అంటే వేరే దగ్గర నుండి తీసుకుంటే
ఎవరిదమ్మా ఇది? సాయి దుర్గా.
సాయిదుర్గా హైదరాబాద్ వాళ్ళు చేస్తారు. అదే అవుట్లెట్లో ఇవన్నీ కూడా పెట్టుకున్నారు. ఒక డయాబెటిక్ అంటే కాదరల్లి గారు ప్రతి నెల వస్తారనమాట, కురుగుంటకు వస్తారు హోటల్కి. ఒక ప్రిస్క్రిప్షన్ ఉంది అక్కడ వేసాము. అది అదేంటంటే డయాబెటిక్ పేషెంట్ ప్రతి వారము ఏమేమి వాడాలా ఎట్లా వాడితేనే అది లాస్ట్ ఫోర్త్ వీక్కి పూర్తిగా కంట్రోల్ వచ్చింది. మేము ప్రతి వారం టెస్ట్ చేసినాం పేషెంట్. అది కొంచెం రిజల్ట్ ఓరియంటెడ్గా అనిపిస్తుంది. ఆయన ఏంటంటే ఇంటర్నేషనల్ స్థాయిలో ఇంత ప్రాక్టికల్గా అయింది మీ దగ్గర అయింది, ప్రతి నెల కూడా వస్తుంటారు. అది అందరికీ కూడా మేము మంచిగా కరెక్ట్ ఫార్మింగ్ ఆర్గానిక్ ఒక మూడు ఆవులు ఉన్నాయి, ఆర్గానిక్ ఫార్మింగ్. తర్వాత అన్ని కూడా హోటల్ కూడా, మిల్లెట్ హోటల్ కూడా అక్కడ అయిందన్నమాట. ఇక్కడ కొత్త ఎస్టాబ్లిష్ చేయాలి. నువ్వు ఎక్కడి నుంచి చెప్పు. బెంగళూరు ఇవన్నీ అక్కడ తినేసినాడు. దిగుపల్లి, ఎగుపల్లి అన్ని కూడా వాళ్ళు శ్రీరాగి కూడా చేస్తారు మన దిగుపల్లి, ఎగుపల్లి. విత్తనాలు కూడా రైతులకు ఇస్తున్నాము. అది బైబ్యాక్ సిస్టమ్ ఎఫ్పిఓ దాన్ని మళ్ళీ
ఎన్ని ఎఫ్పిఓ ఎఫ్పిఓలు ఉన్నాయమ్మా మన కదిరిలో?
మూడు నాలుగు ఉన్నాయినా.
అంతే.
నాలుగు.
మీరు చేస్తున్నారు కదమ్మా ఆర్ఎస్ఎస్ ఎఫ్పిఓలు.
అవి డిఫరెంట్. అంటే వీళ్ళు ఎక్స్క్లూజివ్ ఉమెన్ ఎఫ్పిఓస్ ఉన్నాయి. ఓడిసి ఉంది, కదిరి ఉంది, నల్లమాడ ఉంది, అమడగూరు ఉంది. ఇవి అన్నీ కూడా ఎక్స్క్లూజివ్ రెండు ఎఫ్పిఓలు ఉమెన్ ఎఫ్పిఓస్. పద్దెనిమిది వందల మంది ఉన్నారు టోటల్. దాంట్లో యాక్టివిటీస్ ఏమంటే దీంట్లో కొంత బిజినెస్ మోడే కాకుండా సర్వీస్ మోడ్ కూడా ఉండాలి. మెయిన్ పండించడం ఆర్గానిక్తోనే పండించాలనేది ఒక కండిషన్. అంటే పెస్టిసైడ్ అబ్యూస్ చేయకుండా దాన్ని కన్జ్యూమర్ కూడా మనము మీడియేటర్ లేకుండా ఎట్లా ఎఫ్పిఓ చేయాలని ఎస్టాబ్లిష్ చేయాలని.
కాకతీయ
హార్టికల్చర్ డిపార్ట్మెంట్ నుండి ఇక్కడ ఎఫ్పిఓలకి హార్టికల్చర్ కలెక్షన్ సెంటర్ అంటే ఇక్కడ రైతులు చుట్టుపక్కల పండించే ధాన్యాలు కానీ కూరగాయలు కానీ ఇవన్నీ కూడా ఏమైతే ఉన్నాయో ఒక గ్రేడింగ్ చేసుకోవడానికి, ప్రాసెసింగ్ చేసుకోవడానికి చేయాల్సిన ఇది ఉంది. అందుకోసమని మనకి ప్రాసెస్ యూనిట్ కూడా రీసెంట్ గానే చేసాము ఇక్కడ.
వీటితో పాటు ప్రాసెస్ యూనిట్ లో ఏమంటే మనం చాలా మటుకు మిల్లెట్స్ తినాలి. ఎవరైతే రైతులు పండిస్తారో పండించే రైతులు తినలేని పరిస్థితులు ఉన్నాయి. పండించే రైతులు కూడా ఆర్గానిక్ కూడా అని అంటారు. అంటే ప్రకృతి వ్యవసాయంతో పండించిన కూరగాయలు, ఆకుకూరలు అన్ని మనం పండిస్తాము, ఎక్కువ రేటు అన్ని బయట అమ్మేస్తాము, పురుగు మందులు తీసుకుని వచ్చి మనం తింటాము. అంటే పండించే రైతు కూడా ఆహారం అనేది అది మంచి ఆహారం అనేది ఉద్దేశము. అందుకనే మన ఎఫ్పిఓలో అట్లాంటి ఉద్దేశంతోనే, అట్లాంటి నిబద్ధతతో చేయాలనే ఉద్దేశంతోనే మన మెంబర్స్ అందరూ కూడా ప్రకృతి వ్యవసాయం చేసే రైతులనే దీంట్లో మెంబర్షిప్ అనేది ఒక కండిషన్ పెట్టుకోవడం జరిగింది. ఆ మహిళా రైతుల ఉత్పత్తిదారుల సంఘాల ముందు కూడా మళ్ళీ మాట్లాడతారు, వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటని. కిచెన్ గార్డెన్ కిట్లు కూడా మనం సప్లై చేస్తున్నాము. అదే కాకుండా గతంలో కూడా నవధాన్యం అనే అన్న చేతుల మీదుగానే సిఎంఎస్ఎస్ ప్రోగ్రామ్ అంటే కమ్యూనిటీ మేనేజ్మెంట్ సీడ్ సిస్టమ్ అనేది గ్రామాల్లోనే రైతులు పండించిందే రైతుకు అందించే విధంగా కూడా గతంలో చేశాము. అవన్నీ కూడా వెళ్ళిపోవడంతో సరైన విత్తనం గ్రామాల్లో లేదు. అందుకే కిచెన్ గార్డెన్ కిట్లు కూడా మనం సప్లై చేసే విధంగా కూడా చేస్తున్నాము. ఇది అగ్రికల్చర్ తో పాటు అగ్రికల్చర్ తో పాటు హార్టికల్చర్ సంబంధించి కూడా మనం మిక్స్డ్ క్రాప్ ఏం చేయాలో తీసుకెళ్లాలనేది ఇక్కడ ఎఫ్పిఓలతో పాటు తర్వాత ఆర్ఆర్ఏ ప్రోగ్రామ్ అని కూడా, అంటే దొన్నికోటలో లాస్ట్ టైము సీఎం గారు వచ్చినప్పుడు కూడా అనంతపురం ఒక ఎగ్జిబిషన్ లో చూసి దొన్నికోట ఈ ఏరియాలంతా కూడా నాగారెడ్డిపల్లి చిక్కులమడుగులో రైతు బోరు ఉన్న రైతు, బోరు లేని రైతు వాటర్ షేరింగ్ అనేది ఒకటి అయింది. అది మనం చేసిన మోడల్ చూసిన తర్వాత సీఎం గారి దృష్టికి వెళ్ళి అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు ఒక పెద్ద లైన్ గన్లని మీ అందరూ కూడా దానివల్ల చాలా మంది పైప్ లైన్ లేని వాళ్ళు కూడా పండించలేని రైతులు కూడా తీసుకున్నారు. తర్వాత అవి క్లోజ్ చేశారంటే ఇట్లాంటి కార్యక్రమాలన్నీ ఓన్లీ బ్రీఫ్ చేస్తామనే ఉద్దేశంతో చేస్తున్నారు. తర్వాత మిల్లెట్స్ ప్రాసెస్ ఏ కాకుండా దాన్ని అందరూ తినే విధంగా ఎట్లా తీసుకురావాలనేది కూడా ముందు ముందు తీసుకెళ్లడం జరుగుతుంది. మహిళా రైతుల ఆర్ఆర్ఏ ప్రోగ్రామ్ ఒకటి, మిల్లెట్స్ ఒకటి, అగ్రికల్చర్ బేస్డ్ యాక్టివిటీస్ తో పాటు హార్టికల్చర్ కూడా రైతులు నష్టపోకుండా ఉండడానికి సేటి నుండి మనం ఈ మోడల్ ను ముందుకు తీసుకెళ్తున్నాం.
సంస్థ ద్వారా ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి సోదరి బాలిక గారికి, అదేవిధంగా వారితో పాటు భాగస్వామ్యం వహిస్తూ ఈ కార్యక్రమాల్ని ముందుకు తీసుకోవాలనే ఒక సత్సంకల్పంతో ఒక క్రమశిక్షణ కలిగినటువంటి ఉద్యోగం చేసి ఉద్యోగం తర్వాత కూడా అదే క్రమశిక్షణ కొనసాగించాలనే ఆలోచనతో ఒక వృత్తిని ఎంచుకున్నటువంటి సే ట్రీస్ ఆర్గనైజేషన్ దేవకాంత్ గారికి, సోదరులు పవన్ కుమార్ రెడ్డి గారికి, పవన్ రెడ్డి గారికి, గాండ్లపెంట మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కొండయ్య గారికి, వేదిక మీద ఉన్నటువంటి హార్టికల్చర్ ఆఫీసర్ గారికి, విచ్చేసినటువంటి ఎఫ్పిఓ సభ్యులకి, రెడ్ సంస్థ సభ్యులకి, పాత్రికేయ మిత్రులందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. నేను దాదాపు పది సంవత్సరాలు చూస్తున్నా, ఆమె చేస్తూనే ఉంది. ఒక రకంగా కొంచెం ఇన్స్పిరేషన్ కూడా, అంటే ఒక ఆలోచన మరి అంత విమర్శించే వాళ్ళు విమర్శిస్తుంటారు కానీ ఒక లైన్ ఆఫ్ యాక్టివిటీలో ఇన్నేళ్ల పాటు కొనసాగడం అనేది ఒకటే రకమైనటువంటి వృత్తిలో ఒక ఇరవై సంవత్సరాలు పాతిక సంవత్సరాలు కొనసాగి కొనసాగడం అనేది కష్టతరమైనటువంటి కార్యక్రమం. ఇంత కష్టతరమైనటువంటి కార్యక్రమాన్ని కూడా దిగ్విజయంగా ముందుకు తీసుకుపోతూ కొద్ది వరకు ఈ సమాజంలో తనకంటూ గుర్తింపును తెచ్చుకొని మరింత ప్రయత్నం చేస్తూ రైతులకు ఫలితాలు అందించాలా, సమాజానికి మంచి చేయాలనే ఆలోచనతో చేస్తున్నటువంటి మీరు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి మా వంతు మద్దతు. అందులో కొత్తగా ఏర్పడినటువంటి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఏర్పడినటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఎప్పుడు కూడా పూర్తి స్థాయిలో మా వంతు సహాయ సహకారాలు అందించడానికి సిద్ధంగా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నాను. మాట ఎందుకంటున్నానంటే ప్రభుత్వాలు వేదికనివ్వలేకపోతే ఏ ఆర్గనైజేషన్ అయినా కూడా సత్ఫలితాల్ని కొద్ది మేర వరకే ఇస్తాయి. బహుశా దేవానంద గారికి తెలుగు అర్థమవుతుందో లేదో, I cannot address you because of you, because they may not be understanding.
No, no, I, it's fine, sir.
I am sorry.
My team understands Telugu, so they'll help me.
నేను ట్రాన్స్లేషన్ చేస్తాను.
ఆ వేదికని ఖచ్చితంగా వచ్చే రోజుల్లో నేను ఒకటే వాళ్ళకి చెప్తున్నాను, నాకు కూడా సమయాభావం ఉంది. అన్ని విభాగాలు ఏవైతే ఉన్నాయో పలస హార్టికల్చర్ డిపార్ట్మెంట్, ఎన్ఆర్ఈజీఎస్ ఉపాధి హామీ పథకం ఉన్నటువంటి సంబంధిత ఫీల్డ్ అసిస్టెంట్లు, అదే రకంగా ఎంపీడీఓని, ప్రభుత్వంలో ఏ ఏ విభాగాలు అయితే ఒక గ్రామ పంచాయతీలో వీళ్ళు అనుకున్నటువంటి కార్యక్రమాన్ని అమలు చేయడానికి కావాల్సినటువంటి సౌకర్యాలు కలగజేయగలవో ఆ అన్ని విభాగాల్ని కలిసి ఒక సమావేశం ఏర్పాటు చేయమని చెప్పేసి కోరడం జరిగింది. వారికి ఎక్కడైనా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంటే మా వంతుగా ప్రభుత్వం తరఫున మేము కూడా ప్రోత్సహించి ఆ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసేటువంటి చొరవ మేము తీసుకుంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే వినూత్నంగా ఆలోచన చేయగలగడము, వినూత్నమైనటువంటి ఆలోచనతో ముందుకు పోవడము, సమాజ హితం కోరుతూ మంచి చేయాలనే ఆలోచనతో ముందుకు పోవడము, ఒక రకంగా చెప్తే ఇప్పుడు ఆర్గానిక్ ఫార్మింగ్, ప్రకృతి వ్యవసాయం అనేది క్యాచప్ అయింది. మంచి ఇన్నోవేటివ్ థాట్ బిజినెస్ లో కూడా లాభాలు పెద్ద ఎత్తున వస్తున్నాయి. ఈ మధ్య ప్రకృతి వ్యవసాయం పేరు మీద కొంతమంది మామూలుగా ఎరువు వేసి పండించింది కూడా అమ్మేస్తుంటారు ప్యాకింగ్ చేసి. అంటే ప్రజల్లో ఆరోగ్యం పట్ల ఉన్నటువంటి ఆలోచనని వ్యాపార దృక్పథంతో చూసేటువంటి కోణం కొన్ని తప్పులు జరుగుతూ ఉంటాయి. అటువంటి తప్పులు జరగకూడదంటే ఆ ఏరియాలో ఖచ్చితంగా ఒక చిత్తశుద్ధి ఉన్నటువంటి నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్, ఏం సంఘం అంటారు మళ్ళీ నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్,
N G O.
స్వచ్ఛంద సంస్థలు, స్వచ్ఛంద సంస్థల భాగస్వామ్యం ఉండాలా. ఆ స్వచ్ఛంద సంస్థలు కూడా స్వచ్ఛందంగా మంచి చేయాలనే ఆలోచన ఉండాలా. వాళ్ళ ఆలోచన ఉండి ఆ చర్చ ఉంటేనే అది సత్ఫలితాలు ఇచ్చేటువంటి. మాకు ఈ ఈ రోజు వీళ్ళు ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమంలో మా వంతుగా మాకు తోచినటువంటి సలహాలు చెప్తున్నాము. మీరు ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తే మరింతగా మీకు చేదోడు వాదోడుగా ఉంటాము. పూర్తి స్థాయిలో ఈ జిల్లా మొత్తము మనం మన కదిరి నియోజకవర్గాన్ని ఒక రెండు మూడు గ్రామాలు ఏదైనా మీరు ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకొని దాన్ని మొత్తం ఏవైతే పథకాలు ఉన్నాయో వాటిని పూర్తి స్థాయిలో వినియోగించగలిగితే సత్ఫలితాలు ఇవ్వగలుగుతాయి. మామూలుగా మన గొర్రెదాడ మనుషులైనా కూడా మనకు కొంచెం గొర్రెదాడ ఉంటుంది. ఒకరు లావులో పోతేస్తే వారికి రెండు రూపాయలు వచ్చిందంటే మిగతా వాళ్ళంతా వెనక పరిగెత్తారు. కాబట్టి ఆ చొరవ ఏదో మొదటి అడుగు మనమే వేద్దామని చెప్పేసి కూడా వాళ్ళకి నా వంతుగా తెలియజెప్తూ ఈ కార్యక్రమాన్ని ఇక్కడితో ఆపకుండా ఇక్కడితో మొదలుపెట్టి భవిష్యత్తులో మనం ఆశిస్తున్నటువంటి ఫలాలు ఫలితాలు ఇంకా ఒకటి చెప్తున్నాను. ఏదైతే ఉగ్రవాడపల్లి గ్రామానికి పోయినప్పుడు చాలా అద్భుతంగా ఉంది. మా ఓట్లు వేస్తారో లేదో పక్కన పెడితే గ్రామం చూసినప్పుడు ప్రతి ఇంట్లో కూడా ఆవులు ఉంటాయి. ఆ ఆవులకు కావాల్సినటువంటి మేత కూడా పొలంలో వాళ్ళు పండిస్తూ ఉంటారు. ఏదో ఒక రకంగా మహిళా సాధికారత, మహిళలు నాకు డబ్బులు వచ్చేటువంటి కార్యక్రమం, ఇళ్లలో ప్రతి ఒక్కరు ఎంగేజ్ అయ్యేటటువంటి కార్యక్రమం. అంటే వాళ్ళు వేరే పనుల పోరు, నాగరికత పెరుగుతుంది, ఆలోచన వేరే ఉంటుంది, పక్కన పోరు. బేకారు కూర్చుంటే ఏమవుతుందంటే చెట్ల కింద కూర్చొని ఇంకో ఎట్లా కిలుదామా అని చూస్తారు. దీంతో గ్రామాలు ప్రశాంతంగా ఉంటాయి. ఎప్పుడైతే మీకు ఆర్థిక స్థిరత్వం వస్తుందో పని చేసుకునే పని చేసు పని చేసుకోవాలంటే ఆ పని నుంచి ఏదైనా ఉత్పాదకత రావాలా, అంటే ఒక రూపాయి డబ్బులు రావాలా, ఆర్థిక స్థిరత్వం రావాలా, ఆర్థికంగా బలోపేతం కావాలన్నప్పుడు ఖచ్చితంగా పనిచేయాలనే ఆలోచన మనుషులకు వస్తుంది. ఆ రకమైనటువంటి ప్రాజెక్టులు కూడా వీళ్ళు కొద్దిగా పరిగణలోకి తీసుకొని రూపకల్పన చేయమని చెప్పేసి కోరుకుంటూ మరొకసారి నాకు ఈ అవకాశం ఇచ్చేసి ఇక్కడికి ఆహ్వానించి గౌరవించి మాట్లాడడానికి అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
I'm, we are running a program called One Village, One Forest. So every village we want to create one forest. This used to be the uh, olden days style, right? Uh, uh, they used to call in Madhya Pradesh, for example, they used to call Bagicha. So one area where you will see a lot of mango trees, jamun trees, guava trees, focused for all the villages can go there, pluck the trees. This is a common land and the common food. This is a concept which we are doing in Maharashtra, very successful. But here, uh, uh, we don't get so much of support for the panchayat land.
You take our constituency as a pilot project. You do it.
Sir, sir, right.
We are here to support you. ఇంకో ఆయన గంగిశెట్టి ఉన్నాడు చూడు,
What the Gangisetty also we are working, sir.
కలుపులాయం
గంగిసెట్టి first వీళ్ళతోనే time
This year we are
first వీళ్ళు స్టార్ట్ అయింది ఆ గంగిసెట్తో.
కదా.
So he's, he's working with me.
two thousand seventeen.
So in fact, I, I'm supposed to meet him also after this.
You meet him.
Yes, I'll do that.
All the time he is promoting this, but we are unable to support him since he is not in touch with us.
Yes.
No, he was teacher, sir. He has took V R S, so he's full time into this from this year.
Uh, but we got that gesture.
Yes.
So we have, sir, we have all the uh, will, we have all the funds.
He wanted to do this.
We just require the approvals.
See, all the time, see, the idea is yours and you have the gesture to promote this.
Sir. Yes, sir.
Whereas you don't get a platform. We are here to create a platform for you.
Right, sir.
We will provide the platform for you in a bigger way.
hundred percent, sir.
We execute this.
Right, sir. Right, sir.
షాప్తో full support.
Uh, a lot of focus is specifically on the Andhra Pradesh area, and uh, then in Maharashtra area, a bit of uh, in my home state, which is Madhya Pradesh. So these are the three states where we are working in the agroforestry model specifically. So we uh, uh, are almost about fifteen year old N G O, and uh, our intention is to do far more than what we are doing currently. In fact, today I was discussing with madam that this year we are doing one lakh, but next year we want to do ten lakhs.
Ten lakhs చేయాలంటున్నారు.
So that's, that's the kind of
The plantation what you are focusing is the commer- uh, horticulture or something forest
horticulture, horticulture, horticulture,
Horticulture, social forest also.
oriented.
social forestry and horticulture both.
ఇప్పుడు పదివేల
మహాగని కూడా ఇస్తున్నారు మా వీళ్ళు, border crop, border plantation కింద వాళ్ళకి
So in panchayat,
అంటే హార్టికల్చరే
mahogany.
so we have, so we have three, three models
కాకుండా
Forest species.
of uh, afforestation. Uh, so uh, for panchayats, we do social forestry, which means let's say if the village panchayat has five acre of land, then we plant uh, fruit sapling and the mixed timber sapling, which becomes the revenue source for the panchayat. So, so that panchayat becomes independent. And also uh, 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 animals which are coming to the fields, instead of they going to the field, they go to these common area which has been created, right? So the pressure onto the field reduces. That's one focus area. Second is the agroforestry, where we
Do you, do you really getting the support from the panchayat? Normally, even if they left with a piece of land, they will acquire.
no
No, no, sir. In, in Andhra Pradesh, I think that is the constraint, sir.
endowment lands కూడా
Andhra Pradesh, the focus is on the individual farmlands. The panchayat lands, the larger focus is in Karnataka and Maharashtra. So this year, uh, in the villages wherever we are working,
Here you get focused on the